చరిత్ర పురాణాల్లో చూస్తే నాటి రాజులు పాలిస్తున్న తమ రాజ్యంలో విజేతగా నిలవాలని యాగాలు చేసేవారు. ముఖ్యంగా రాజశ్యామల యాగాలు ఎక్కువ చేస్తూ ఉండేవారు. ఈ యాగ కార్యక్రమం ఘనంగా నిర్వహించి విజయం సిద్ధించాలని, అలాగే లోక కళ్యాణం కోసం ప్రత్యేకంగా ఈ యాగాలు నిర్వహించేవారు. అలా చేయడం ద్వారా రాజులు రాజ్యాలు సంతోషంగా జీవించారని చరిత్ర చెబుతుంది. రాజశ్యామల యాగం ప్రస్తుతం పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ యాగం మూడు రోజుల పాటు నిర్వహించనున్నారు. యాగం ఎంతో ప్రత్యేకత సంచరిస్తాయి. ఎందుకంటే ఆషాఢ మాసంలో ఇవే చివరి రోజులు. ఈ రోజులలో యాగాలు చేస్తూ హోమాలు కాల్చడం ద్వారా వాతావరణంలో రుగ్మతలు తొలగిపోయి సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని, అలాగే ప్రతి ఒక్కరిలో కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సుఖ సంతోషాలతో జీవిస్తారని. జిల్లా Godavarikhani జిఎం కాలనీ సమీపంలోని సత్యసాయి మందిరంలో రాజశ్యామల దేవి జిల్లా ఉపాసకులు Tudi Shravan Kumaraswamy కార్యనిర్వహణలో కళ్యాణార్థమై శ్రీ మహాసందర్శన మరియు శ్రీ రాజరాజేశ్వర దేవి తయాస్నిక యజ్ఞ మహోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాజరాజేశ్వర పీఠాధిపతి ఉత్తరాఖండ్ నుండి నాగసాధువులు ప్రత్యేకంగా యాగంలో పాల్గొన్నారు. స్థానికంగా ఉండే భక్తులు కూడా పెద్ద ఎత్తున ఈ యాగంలో పాల్గొని మహా
మహాయాగాన్ని నిర్వర్తించడానికి కూడా కారణం ఏంటంటే ఇప్పుడున్న ఆ, ఈ ఇప్పుడున్న వాతావరణంలో కూడా ఏంటంటే ఈ షష్టకూటమి గ్రహాల వల్ల చాలా ఇబ్బందులు, భూకంపాలు, ప్రళయాలు ఇలాంటివి రావడము, తర్వాత తుఫాన్లు రావడము, చాలా జన నష్టం, ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. దానికి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ లోక కళ్యాణార్థం కోసము ఈ రామగుండం ప్రాంతంలో ఈ చాలా మహాద్భుతమైన రాజశ్యామల యాగం అంటేనే చాలా విశేషము. దానితో మహాసుదర్శన యాగం అనేది చాలా గొప్ప. అంటే ఇలాంటి చేయడం వల్ల ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతం కూడా చాలా ఆ చాలా అంటే ఎవరైనా ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కూడా అందరూ కూడా బాగుండాలని కోరుకోవడానికి ఈ యాగం నిర్వర్తిస్తున్నారు.
చేయడం ఎంతో మంచిదని భక్తులు అంటున్నారు. హిందూ సాంప్రదాయంలో ప్రతి ఒక్క ఆచారం కూడా సైన్స్తో ముడిపడి ఉంటుందని, పూర్వంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పొలాలు పచ్చగా ఉండాలని, రైతులు సంతోషంగా జీవించాలని యాగాలు చేసేవారు. ఇలా చాలా రోజుల తర్వాత మహా రాజశ్యామల యాగంలో పాల్గొని ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం ఆనందంగా ఉందని భక్తులు తెలుపుతున్నారు. భవిష్యత్తు తరాలు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా కోరారు.
అంటే ఏంటంటే ఈ హోమ కార్యక్రమంలో ముఖ్యంగా జరిగేది ఏంటంటే మనం హోమం చేసే తరుణంలో దాంట్లో నవధాన్యాలు, నెయ్యి, panchamritam ఆ అగ్నికి ఆహుతం చేస్తాము. దాని వలన మేఘాలు విజృ విజృంభించి మనకు వర్షం వర్షాలు పడడము, ప్రకృతికి, ఈ మనకి పంటలకి, రైతులకి, ఇవన్నిటికి వాతావరణం మన అందరికీ సహకరిస్తుంది ఇలాంటి ఆ, అగ్నిహోత్రం వలన. అలాగే ఈ హోత్రం అయితే ఎక్కడెక్కడ ఏ ప్లేస్లో జరుగుతుందో ఆ వాయువు ఈ చుట్టుపక్కల ఉన్న వారికి ఆయుర ఆరోగ్యాలన్నీ కూడా ఆ ఆ, సమకూరుస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి, వస్తూ ఉంటాయి, కమ్ వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇది సైన్స్ అనుకుంటారు, ఇది సైన్స్ కాకుండా ఈ హోమాలు మంత్రాలతోని ఈ మంత్ర ఉచ్చారణ జరగడం వల్ల కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ నుండి పాజిటివ్లోకి మనము అందరం ఐకమత్యంగా ఉండి ఐకమత్యంతో మనము ముందుకెళ్ళిపోవడానికి ఇది ఒక ఆస్కారం. సాయిరామ్.